ప్రభునందు ప్రియమైన వారలారా, మీకు వందనములు. మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమా ఘనత కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి కొరకు తన ప్రాణమును అర్పించి మనకు విమోచన దయచేసి ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై నాలుగవ వచనం చూసినట్లయితే, నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. ప్రియమైన వార్లారా, చదవబడిన వాక్యమును బట్టి శతాధిపతియు అతనితో కూడా యేసు ప్రభువుకు కావలి ఉన్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడు అని చెప్పుకొనిరి. ప్రభువు మరణించిన తర్వాత అక్కడున్న శతాధిపతి మరియు కావలివారు ఆయన నిజదేవుడని తెలుసుకొనిరి. ఆయన మరణము తర్వాత దేవాలయపు తెరపై నుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను. నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు శరీరములు లేచెను. వారు సమాధులలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు అగుపడిరి. ఈ సంఘటనలు చూచి కావలివారు నిజముగా ఈయనే దేవుని కుమారుడని చెప్పుకున్నారు. వారిలో భయము కలిగెను. కొలసీలకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చూసినప్పుడు, ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము కార్చి సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటి అన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలనని తండ్రి అభిష్టమాయను అని చదువుచున్నాం. ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనం ప్రకారం, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయనకు ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడయుండును అని చదువుచున్నాం. రాబో కాలంలో ప్రభువు మనుషులతో నివాసం చేయుటకు, తన ప్రజలకు తానే దేవుడిగా ఉండుటకు మరియు భూమి అయినా పరలోకమైనా ఆయనే అధికారం కలిగిన వారుగా ఉన్నారు. ప్రభు ఎందుకు ప్రాణత్యాగం చేశారంటే ఈ మానవాళినే కాక సర్వ సృష్టిని రక్షించుటకే, నూతన సృష్టిగా మార్చుటకే అని తెలుసుకోవాలి. ప్రభువు చనిపోయిన తర్వాత భూమి కూడా తన కదలికల ద్వారా సాక్ష్యమిచ్చుచున్నది ఆయన దేవుని కుమారుడని. బండలు బద్దలై సాక్ష్యమిచ్చుచున్నవి ఆయన దేవుని కుమారుడని తెలియజేయుచున్నవి. ఆయనను సిలువ వేసే ముందు దూషకుడు, వంచకుడు, హాని చేయువాడు అని నిందలు వేశారు. కానీ ఆయన మరణము తర్వాత ఆయన శక్తిగల దేవుని కుమారుడని తెలుసుకున్నారు.
ఆయన మరణమునకు ముందు క్రమముగా జరిగిన చర్యలను చూస్తే పద్నాలుగు చర్యలు మనం చూడవచ్చు. మొదటగా ఆయన మరణమునకు అప్పగింపబడెను. రెండవదిగా ఆయనను సిలువ వేయుటకు అప్పగించిరి. మూడవదిగా సిలువ మ్రాను బరువు మోయలేక ప్రభువు మొదటిసారిగా క్రిందపడెను. నాలుగవదిగా తన తల్లి బాధ్యతను యోహానుకు అప్పగించెను. ఐదవదిగా సీమోను ప్రభు యొక్క సిలువను మోయటం జరిగింది. ఆరవదిగా ఒక స్త్రీ రక్తంతో తుడిచిన తడిచినటువంటి ప్రభు ముఖమును తుడిచెను. ఏడవదిగా ప్రభువు రెండవసారి ఆ బరువైన సిలువను మోయలేక క్రింద పడటం మనం చూడగలం. ఎనిమిదవదిగా యెరూషలేము నుండి ఒక స్త్రీ ప్రభువును చూచి బహుగా కన్నీరు విడిచెను. తొమ్మిదవదిగా ప్రభు మూడోసారి సిలువను మోయలేక పడిపోవటం జరుగును. పదవదిగా ఆయన అంగీని తీసి చీట్లు వేసుకున్నరి. పదకొండవదిగా ఆయన కాళ్లకు చేతులకు మేకులు కొట్టి సిలువ మ్రానుపై వ్రేలాడదీశారు. పన్నెండవదిగా ఆయన సిలువ మీద మరణించారు. పదమూడవదిగా ప్రభువును సిలువ మీద నుండి దించి యోసేపు మరియు నికోదేము సమాధి చేయుటకు తీసుకెళ్లారు. పద్నాలుగవదిగా ఆయనను సమాధిలో ఉంచారు. సమాధి వద్ద ఆయన ఎలా లేస్తాడా అని కావలివారు ఉన్నారు. ఈ విధంగా ఆయన మరణమునకు ముందు ఒకదాని తర్వాత ఒకటి క్రమముగా జరిగాయి. ఆయన శిలువ మీద మన పాపశాపములు భరించుటకే ఎంతో వేదన పడ్డారు అని మనకు తెలుసు. కానీ మనిషిగా ఇప్పుడు కూడా ఆ పాపములోనే మరలా జీవించుటకు, ఆ శాపమునే కొనసాగించుటకు ప్రయత్నించుచు అందులోనే లేవలేనంత లోతులోకి దిగిపోవచ్చున్నాడు. గనుక నేడు ఆ ప్రభువును జ్ఞాపకం చేసుకొని నీ పాపమును, చీకటి పరిస్థితులను విడిచిపెట్టగలవా? ఆయన చనిపోవునంతగా నిన్ను ప్రేమించుచున్నారు, కానీ ఆయన కొరకు నీలో ఉన్న పాపమును చంపగలవా? నీలో ఉన్న వ్యసనములను చంపగలవా? నీలో ఉన్న చీకటి పరిస్థితులను ఆయన కొరకు చంపగలవా? ప్రియ విశ్వాసి, భూమి ఆకాశము ఆయనకు లోబడుచున్నవి, మరి నీవు ఆయన మాటకు లోబడుచున్నావా? సర్వసృష్టియు నూతనముగా మార్చబడు రోజు రాబోవుచున్నది. మరి ఆ నూతన సృష్టిలో నీవు ఉండాలంటే ఆ కరుణామయుని కరుణను తెలుసుకో, ఆ ప్రేమామయుని ప్రేమను తెలుసుకొని ఆ ప్రేమలో నీవు ఫలించాలి. ఆ సర్వోన్నతుని సర్వాధికారమునకు నీవు అర్హత పొందాలంటే ఆయనను వెంబడించు, ఆయన యందు జీవించు. అప్పుడు ఉన్నతమైన వ్యక్తిగా నీవు తీర్చబడతావు. ఆమెన్. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. చెప్పబడిన మాటలు మీ హృదయాలలో ఫలభరితమగునుగాక. ఆమెన్.